హలో అండి, welcome back to our channel Suma vlogs eighty five eighty seven అండి. ఏంటి మార్నింగ్ మార్నింగే చేపలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పొద్దున్నే నాకు హెల్త్ బాగాలేదు కదండి, చేపలు, ఫ్రూట్స్, మీట్ అవన్నీ బాగా తినమన్నారు. సో చేపలు వచ్చాయి కాబట్టి చేపలు తీసుకున్నాను. ఇంకా మా పాప అయితే దానిమ్మకాయలు అయితే తినట్లేదని చెప్పేసి విత్తనాలు అయితే తీసిస్తుంది. ఇంతలోపు మా చెల్లి వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా అదే పనిలోనే ఉన్నారండి, ఫ్రూట్స్ తీస్తే. ఇంకా అమ్మతోటి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా మా పిన్ని అయితే వచ్చేసింది. ఇంకా మా పిన్నితో కూడా కాసేపు ఆ మాట ఈ మాట, మా తమ్ముడు పెళ్లి సంబంధం ఇట్లా చెప్పుకుంటూ టైం అయితే ఫోర్ థర్టీ అలా అయింది. ఇక అమ్మ వాళ్ళు అయితే స్టార్ట్ అవుతున్నారు ఇక వెళ్ళిపోవడానికి. ఇంకా ఎంతసేపు ఉన్నా ఎప్పుడోకప్పుడు వెళ్ళిపోవాల్సిందే కదా. ఇంకా పాప అయితే అవిసె గింజలతోటి చక్కగా కారపొడి అయితే చేస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా బయలుదేరుతున్నారు. ఇంకా ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు నాకు బాగా అనిపించిందండి. ఇంకా అంటే హెల్త్ నాకు అసలు అంతా బాగానే ఉంటుంది అనిపించింది. కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళా కొద్దిగా నీరసం అనిపించింది. సో అందుకేనండి పెద్దవాళ్ళు చెప్పారు కదా, నలుగురు మనుషులు అనేది ఉండాలి మనకి అని అని. డబ్బు ఉంటే సరిపోదండి, మనుషులు కూడా కావాలి, అలాగని డబ్బు కూడా కావాలి. ఇక చూడండి, ఇంకా అమ్మ వాళ్ళు అయితే వెళ్తున్నారు పిన్ని వాళ్ళ ఇంట్లోకి. రండి కాసేపు కూర్చుందారు కదా, ఇంకా టైం అవుతుంది, ఎంతసేపు కూర్చున్నా ఇంకా అంతే కదా అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళు అయితే స్టార్ట్ ఇంకా బయలుదేరుతున్నారు. నేను కూడా అమ్మ వాళ్ళని ఆటో దాకా వదిలిపెడదాం అనుకున్నాను, కానీ ఇంకా అమ్మ వద్దులే వెనక్కి వెళ్ళు అనింది. ఇంకా మా పిన్ని అయితే వెళ్ళి వాళ్ళని ఆటో దాకా వదిలిపెట్టి వచ్చేసిందండి. ఇక ఈవినింగ్ కొంచెం డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని ఉంది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి డీమార్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. చూస్తూనే ఉండండి, ఈలోపు లైక్ చేయండి.
బాయ్. ఉంటా, బాయ్.
ఇంకా ఈవినింగ్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. ఒక ఐరన్ డోస్ అంటే బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి ఒక ఐరన్ ఇంజెక్షన్ అయితే ఇచ్చారు. సో ఆ ఇంజెక్షన్ ఎక్కించేసరికి నైన్ థర్టీ టెన్ అరౌండ్ అయిందండి. ఇక డ్రై ఫ్రూట్స్ తింటే కొంచెం ఇంప్రూవ్ అవుతామ్మా, ఇంకొక డోస్ ఇవ్వడానికి ఇవ్వాలి అని చెప్పారు. వన్ వీక్ అయితే ఆ డోసు తీసుకోవాలి. అది తీసుకోకుండా ఉండాలి అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఇట్లా తింటే ఏమన్నా ఇంప్రూవ్ అవుతుందేమో అని చెప్పేసి నా నా యొక్క అభిప్రాయం. అందుకని చెప్పేసి వాల్నట్స్ మొత్తం ఆల్ ఐటమ్స్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, కాజు, బాదం, ఎండు ద్రాక్ష, అవన్నీ ఇంకా ఆప్రికాటు, అంజీరా ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా వీటి వల్ల చూద్దాం, వన్ వీక్ చూసి ఒక వన్ మంత్ అయినా చూద్దాము అనుకున్నాను. ఫస్ట్ వన్ వీక్కి ఒక డోస్ అయితే ఇచ్చారు కదా, ఈ వన్ వీక్లో ఇంప్రూవ్మెంట్ కానీ కనిపిస్తే ఇంకా అవసరం లేదు అన్నారు డాక్టరు. సో చూడాలి, వన్ వీక్ బాగా తినేసి చూడాలండి. అంటే పద్దాకలా ఇంజక్షన్ వేయించుకోవడం అంత మంచిది కాదు కదా. సో ఇది ఇంకా తప్ప ఫస్ట్ డోస్ అయితే తప్పక వేయించుకున్నాము. అసలు ఏంటంటే ఒక ఫోర్ ఫోర్ నాలుగు అడుగులు వేయంగానే ఆయాసం అట్లా అనిపించింది. కాలు పీకేయడం, తిమ్మిర్లు ఎక్కేయడం అట్లా అనిపించింది. హార్ట్కి ఎక్కువగా పని చెప్పినట్టు అనిపించింది. అందుకని ఐరన్ ఇంజక్షన్ అయితే వేయించుకున్నాను. తర్వాత వేయించుకున్న తర్వాత తొందరపడ్డామేమో అనిపించింది. అయినా కానీ కొంచెం అది వేసిన తర్వాత కొంచెం క్యూర్ అనిపించిందండి. ఇప్పుడు చక్కగా స్కూల్కి వెళ్ళగలగ అనిపిస్తున్నాను. కాకపోతే అది వేయించుకున్న తర్వాత కొంచెం ఫీవరు ఇట్లా మధ్య మధ్యలో కొంచెం హెడేక్ అట్లా అనిపించింది. సో అవి నార్మల్గానే ఉంటాయంట. అదండి ఇంకా ఆరోగ్య విషయం అయితే. ఇంకా అది బ్లడ్ అయితే పూర్తిగా తగ్గిపోయింది. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం నేను ఇంకా ఐరన్ ఇంజక్షన్ అయితే వేయించుకున్నాను. ఇక్కడ వేడి ముద్దలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకున్నాం. కానీ బిల్ వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చూశాను, అవేమో అంత మంచిగా అనిపించలేదు. సో అందుకని అవైతే మళ్ళీ రిటర్న్ అయితే ఇచ్చేసాము. ఇంక నెక్స్ట్ బిల్ అయితే వేయించామండి. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రమే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిందండి. ఇంకా మధ్య వచ్చే దారిలో ఇంకా ఇంటికి వెళ్ళి వంట ఏం చేసుకుంటాంలే, చాలా టైర్డ్గా ఉందని చెప్పేసి పుల్కాలు అయితే తీసుకున్నాను. పుల్కాలు టూ ప్యాకెట్స్ అయితే వేయించుకున్నాను అండి. పాప ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా రెండు ప్యాకెట్స్ అంటే హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా ప్యాక్ చేసుకున్నాము. తర్వాత పాప ఏం చెప్పిందంటే పాలకోవ తీసుకురామా, చాలా రోజులైంది తిని అని అనింది. సో అందుకని పాప కోసం ఇంకా పాలకోవా అయితే తీసుకున్నామండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఏ ఫ్రూటు ఆ ఫ్రూట్ విడివిడిగా చేసుకొని చక్కగా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. డైలీ ఒక టూ టూ ఫైవ్ ఐటమ్స్లోకి వెళ్ళి టూ టూ తీసుకొని చక్కగా నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ అయితే హాట్ వాటర్ తీసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ ఆగి తీసుకున్నానండి. ఇంప్లిమెంట్ అయితే రిజల్ట్ బాగానే ఉంటుందని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు.